ప్రభు నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానము ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవ శరీరానికి హెడ్ చాలా ప్రాముఖ్యమైనది. అలాగే కుటుంబానికి ఇంటిలో యజమానుడు ఎవరైతే యజమానుడిగా ఉన్నారో ఆ వ్యక్తి హెడ్గా ఉంటే, చక్కగా ఉంటే ఆ కుటుంబం ముందుకు నడుస్తుంది. అలాగే సముద్రంలో ప్రయాణం చేస్తున్నటువంటి షిప్ ఉందనుకోండి, చాలామంది ప్రయాణికులు ఉంటారు. కానీ నై నడిపించే నాయకుడు హెడ్గా తన చేతుల మీదనే తను ఎలా స్టీరింగ్ తిప్పితే ఆ విధంగానే ప్రియులారా అంత పెద్ద వాడ ప్రయాణము చేయగలదు నీటి మీద. ఎందుకంటే ఆ వాడకి హెడ్ అతనే గనుక. అలాగే బస్సు ఎక్కామనుకోండి, డ్రైవర్ చేతిలో ప్రాణాలు ఉంటాయి, డ్రైవరే బస్సుకి హెడ్. ట్రైన్ ఎక్కామనుకోండి, ఆ డ్రైవర్లు ఇద్దరే ప్రయాణికులు ప్రయాణికులు హెడ్గా ఉంటారు. ఫ్లైట్ ఎక్కామనుకోండి, ఆ ఫ్లైట్కి కూడా పైలట్లే హెడ్గా ఉంటారు. కనుక ఈరోజు దేవుడు నిన్ను నీ కుటుంబానికి ఒక తలగా నియమించాలనుకుంటున్నాడు. నువ్వు ఎక్కడ పనిచేస్తున్నావో అక్కడ దేవుడు నిన్ను హెడ్గా చేయాలనుకుంటున్నాడు. సమాజంలో నీ బంధువుల దగ్గర, నీ స్నేహితుల దగ్గర, ఎక్కడైతే నువ్వు వర్క్ చేస్తున్నావో అక్కడ ఆ కమ్యూనిటీలో ప్రభు నిన్ను ఒక తలగా మార్చాలనుకుంటున్నాడు. దేవుని ఉద్దేశము, దేవుని ఆలోచన, దేవుని తలంపు ఎప్పుడు కూడా నీ పట్ల ఒక ఉన్నతంగానే ఉంటుంది. కనుక నిన్ను అతడు తోకగా చేయడు. తోకకు ఎప్పుడు కూడా విలువ ఉండదు. తోకగా అంటే అది చివరి భాగం కనుక నిన్నెప్పుడు కూడా చివరగా ఉంచడు. నిన్నెప్పుడు కూడా ఏదో తక్కువగా నిన్ను చేయడు. ఏమీ లేని దానిగా లేనివాడిగా నిన్ను మార్చడు. కానీ నిన్నెప్పుడు కూడా హెడ్గానే మారుస్తాడు. కనుక ఈరోజు నువ్వు గమనించాలి, ఆలోచించాలి. నేనేమీ లేని దాన్ని, ఏమీ లేనివాడిని, చాలా పేదవాడిని, పేదదాన్ని అని నిరుత్సాహం నీకు అక్కర్లేదు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా ప్రభు నిన్ను బలపరుస్తున్నాడు. ఈ వాగ్దానం ద్వారా ప్రభు నిన్ను స్థిరపరుస్తున్నాడు. ఏమిటంటే, నీవు నీ కుటుంబంలో, నీవు నీవు సమాజంలో, లేక నీవు ఎక్కడైతే పనిచేస్తున్నావో అక్కడ నా దేవుడు నిన్ను ఎప్పుడు కూడా తలగానే మారుస్తాడు, హెడ్గానే ఉంటావు. కనుక ఈ వాగ్దానాన్ని నమ్ము, విశ్వాసముంచు. ప్రభువా, ఈ వాగ్దానాన్ని పట్టుకుని నేను ప్రార్థన చేస్తున్నాను, నా జీవితంలో, నా కుటుంబ జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చానంటే ఖచ్చితంగా దేవుడు ఎక్కడైతే నువ్వు తలదించుకున్నావు అక్కడ నీ తల ఎత్తి నిన్ను తలగా మారుస్తాడు, హెడ్గా చేస్తాడు. దేవుడి వాగ్దానం ద్వారా నిన్ను నీ కుటుంబాన్ని ఈ దినమంతా ముందుకు నడిపించును గాక. ఆమేన్. God bless you.